శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివం అహం భజే. పరమ పవిత్రమైనటువంటి శ్రావణమాసమును పురస్కరించుకొని ఈ సంవత్సరము మనకు శ్రావణమాసములో ఐదు సోమవారాలు రావటం మూలకంగా శివముష్టికా వ్రతాలు ఆచరణ చేస్తూ ఉంటారు. ఎందుకు నిమిత్తంగా ఈ శివముష్టికా వ్రతాలు ఆచరణ చేస్తూ ఉంటారు అంటే, మనం శంకరుని యొక్క కుటుంబాన్ని మనం చూసినట్టయితే శంకరుడు, పార్వతి, సుబ్రహ్మణ్యము, గణపతి ఈ నలుగురు ఉన్నారు కదా. వారు వారి వాహనాలు, శంకరుని వాహనమైనటువంటి నందికేశుడు, అమ్మవారి వాహనమైనటువంటి సింహము, గణపతి వాహనమైనటువంటి ఎలుక, సుబ్రహ్మణ్య స్వామి వాహనమైనటువంటి నెమలి, శంక శంకరుని మెడలో ఏముంటుంది? సర్పం ఉంటుంది. ఇవి పరస్పరం కూడా తీవ్రమైనటువంటి విరోధాన్ని కలిగి ఉంటాయి. ఎప్పుడు చూడు అమ్మవారి వాహనమైనటువంటి సింహము అయ్యగారి వాహనమైనటువంటి నందికేశుడిని మింగుదామని చూస్తూ ఉంటుంది. గణపతి వాహనం ఎలుకను స్వామివారి ఆభరణమైనటువంటి సర్పము తిందామని చూస్తూ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వాహనమైనటువంటి నెమలి గణపతి వాహనమైనటువంటి ఎలుకను మింగుదామని చూస్తూ ఉంటుంది. అంటే తీవ్రమైనటువంటి బద్ధ విరోధులుగా వాళ్ళు ఉంటారు. అయితే ఎవరి పరిధిలో వాళ్ళు ఉన్నట్టయితే అసలు వైరం అనేదే ఉండదు. లోకమంతా కూడా ఎవరి పరిధిలో వాళ్ళు మెలిగినట్టయితే మెదిలినట్టయితే పరస్పరం వైరము లేకుండా సంతోషంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అందునిమిత్తంగానే అంటే వాళ్ళు వాళ్ళ పరిధిలో ఉండటం మూలకంగానే వాళ్ళ వాళ్ళు జగత్తుకు ఆదర్శమైనటువంటి దంపతులుగా ఉన్నారు. అందుకే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు అంటాము. అందుకోసం వారిలాగా మనలో అన్యోన్యత ఉండి అందరూ కుటుంబం కలతలు లేకుండా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని కలిగి ఉండాలి, అందరూ సుభిక్షంగా ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి కోరికతో శివముష్టికా వ్రతాలు ఆచరణ చేస్తూ ఉంటారు. అంటే ఒక పిరికెడు ధాన్యాలను శంకరుని పైన వేసి వ్రతాన్ని ఆచరణ చేయటము, స్వామివారిని చక్కగా పూజ చేసి అభిషేకం చేసి కుంకుమ, భస్మ, గంధము, బిల్వపత్రి, పూలు ఇట్లా షోడశోపచార పూజతో స్వామివారిని అభిషేకం చేసుకొని అర్చన చేసి తర్వాత ఆ వ్రత కథ చెప్పుకొని స్వామివారికి ఈ విధంగా ఐదు వారాలు ఐదు ధాన్యాలు పోస్తూ ఉంటారు సువాసినులందరూ కూడా. ఒక వారము బియ్యము, ఒక వారము గోధుమలు, ఈ వారము నువ్వులు, వచ్చే వారము మినుములు, వచ్చే వారం శనగలు, అట్లా ఒక్కొక్క వారం ఒక్కొక్క ధాన్యాన్ని పోసుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరణ చేస్తూ ఉంటారు. ఏ తర్వాత ఈ వ్రతాన్ని చేయటం మూలకంగా అన్యోన్యతతో ఉంటారు, ఎటువంటి కలతలు లేకుండా ఉంటారు, నరఘోష లేకుండా ఉంటూ అందరూ సంతోషంగా ఉన్నారు అంటే ప్రపంచమంతా ఆనందంగా ఉంటుంది, ఎటువంటి కలతలు లేకుండా. మహాదేవ.
హరశంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. మాఘే కృష్ణ చతుర్దశ్యాం పూజార్థం చ జగద్గురోః దుర్లభం సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం.
తత్రాపి దుర్లభం మన్యేత్ నభో మాసేందువాసరే ప్రదోషకాలే పూజాయాః ఏకబిల్వం శివార్పణం. మనకు శ్రావణ మాసము, అందులో సోమవారాలు, అందులో మిగతా అన్ని పర్వకాలాలు, వ్రతాలు, నోములు అన్నీ కూడా శ్రావణ మాసంలోనే ప్రారంభమయ్యేటట్టుగా మనకు కృష్ణుడు ధర్మరాజుకు అనేక వ్రతాలను, నోములను చెప్పినాడు. ఆ ధర్మరాజు చెప్పినటువంటి, కృష్ణుడు చెప్పినటువంటి వ్రతాలు, నోములన్నీ కూడా ఆయన ఉన్నటువంటి ఆ పన్నెండు సంవత్సరాల అరణ్యవాసంలో ప్రతినిత్యం ఒక వ్రతము, ప్రతినిత్యం ఒక పూజ, ప్రతినిత్యం ఒక నోమును నోచి ఆయనే ఆ అరణ్యవాసం యొక్క కాలాన్నంతా కూడా దైవ సంబంధమైనటువంటి వ్రతాలు, పూజలలోనే గడిపినాడు. అట్లాంటి ఏ వ్రతమైనా చాలా మట్టుకు శ్రావణ మాసంలోనే ప్రారంభము కావడము చాలా విశేషము. మనకు సంకష్టి వ్రతము కానీ, లేకుంటే వరలక్ష్మి వ్రతము కానీ, శివముష్టి వ్రతము కానీ, ఇట్లా అనేక అనేక వ్రతాదులన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో మౌఢ్యము లేకుండా ఉన్నది చూచుకొని ప్రారంభం చేయమని మనకు శాస్త్రం చెప్తోంది. అందులో ఈ శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ శుక్రవారాలు విశేషమైనటువంటి ఫలదాయకములని మనకు శాస్త్రం చెప్తోంది. అందులో శివరాత్రి రోజు శంకరుని పైన బిల్వపత్రం పెడితే ఏ పుణ్యమైతే కలుగుతుందో అంతకంటే ఈ నభోమాసంలో ప్రదోష సమయంలో శంకరుణ్ణి బిల్వదళముల చేత అర్చిస్తే అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలములు కలుగుతాయని, ఆ శంకరుడు శివరాత్రి రోజు చేసినటువంటి పూజ కంటే ఎక్కువ ఈ రో నభోమాసము శ్రావణ మాసంలో ఇందువారము సాయంకాలం చేయటంలో చాలా ప్రీతి పొందుతాడని మనకు ధర్మశాస్త్రం చెప్తోంది. అట్లాంటి శ్రావణ మాసము అనేక మంది భక్తులు, సువాసినీలందరూ కూడా వివిధ రూపములైనటువంటి నోములు, వ్రతాలు, పూజలన్నింటినీ చేసి ధార్మికమైనటువంటి జీవనాన్ని గడిపి మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలని చెప్పి, అట్లా కాపాడేటువంటి బుద్ధి కలిగినటువంటి వాడిని భగవంతుడు సర్వకాల సర్వావస్థలయందు రక్షించాలని చెప్పి భగవంతుని ప్రార్థన చేస్తున్నాను. మహాదేవ.